నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
నమస్కారములు. చాయ్ కాంగ్రెస్. నా పేరు జంజిరాల రాజేష్, రాష్ట్ర రైతు ఆత్మహత్యల నివారణ సంఘం అధ్యక్షుణ్ణి, మాజీ ఏపీఎస్ఐడిసి డైరెక్టర్ని, సీనియర్ కాంగ్రెస్ నాయకుణ్ణి, ఎక్స్ కార్పొరేటర్. నాతో పాటు ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా కాంగ్రెస్ బలహీన వర్గాల నాయకులు శ్రీ వెగ్గలం పాండురంగాచారి గారు. ఈరోజు సమావేశం జరగటానికి ముఖ్య ఉద్దేశం స్వాతంత్రోద్యమంలో మోతీలాల్ నెహ్రూ గారి కుటుంబం కొన్ని వందల వేల కోట్ల రూపాయలు దేశ స్వాతంత్రం కోసం సముపార్జించినటువంటి ఆస్తిని మొత్తం కూడా ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వారిని ఈనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు వారు 10 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజలకు చెప్పకుండా మోడీ అంటే మోసం, మోడీ అంటే మోసం, ఎలా మోసం చేస్తున్నారు అనేటువంటి దాని మీద మీకు సాక్ష్యాధారాలతో మేము చూపిస్తూ ఉన్నాం. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి 10 సంవత్సరాలు పరిపాలన సాగించినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు వందే భారత్ పేరు మీద ఇతర దేశాలకి కాంట్రాక్ట్లు ఇచ్చినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి పెద్దవారు ఇవాళ బయటికి చెప్పడం మేక్ ఇన్ ఇండియా అంటారు, ఇచ్చేది మాత్రం ఇతర దేశాలకు పనులు ఇచ్చేసేసి ఇవాళ మూడోసారి మమ్మల్ని గెలిపించండి, మేము భారతదేశాన్ని శక్తివంతమైనటువంటి దేశంగా చేస్తామని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లతోటి మాయ మాటలతోటి మోసగిచ్చే విధంగా అబద్ధాల విశ్వగురువు ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచంలో అది భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పక తప్పదు. ఇక్కడ చూడండి, 5 సంవత్సరాల్లో 5 లక్షల కంపెనీల్ని మూసివేశారు. ఈ కంపెనీలో పనిచేసేటువంటి శ్రామిక వర్గం కూడా రోడ్డున పడి అలో లక్ష్మణ అని చెప్పేసి బాధపడుతున్నటువంటి సమస్య భారతదేశంలో స్పష్టంగా కనపడతా ఉన్నటువంటిది. దానికి సాక్ష్యాధారాలతో మేము మీకు చూపిస్తా ఉన్నాం. అదేవిధంగా వారి క్యాబినెట్ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు 6 లక్షల కోట్ల ఆస్తులు అమ్మేస్తామని చెప్పేసేసి చెప్తా ఉన్నారు. ఆస్తులు అమ్మేస్తా ఉన్నారు. ఎవరి ఆస్తులు? కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో 144 కోట్ల భారతదేశ ఓటర్ల యొక్క స్థితిగతులు మెరుగుపరిచేటువంటి ఈ యొక్క భాగస్వామి అయినటువంటి కంపెనీల్ని అమ్మే అధికారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎవరిచ్చారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే ప్రజలు అడుగుతున్నారు, భారతీయులు అడుగుతూ ఉన్నారు, తెలంగాణ వారు అడుగుతున్నారు, ఆంధ్ర వారు అడుగుతున్నారు, సౌత్ ఇండియా వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు, ఎందుకు అమ్ముతున్నారు ఈ ఆస్తుల్ని? గవర్నమెంట్ ఆస్తులు అమ్మాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చిందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో రైల్వేను నడపలేనోడు, రైల్వేను సరిగ్గా నడపలేనటువంటి పరిస్థితి, రైల్వేలో సీనియర్ సిటిజన్స్కి రాయితీలు తీసేశారు. తీసేసినటువంటి వారు ఇవాళ వందే భారత్ పేరు పెట్టి రేట్లు ఎక్కువగా పెంచేసేసి రైళ్లను నడిపేటువంటి పరిస్థితి జరుగుతుంది. నౌకాశ్రయాలు నడపటం లేదు, బిఎస్ఎన్ఎల్ అమ్మేస్తూ ఉన్నారు, విమానాశ్రయాలు అమ్మేస్తూ ఉన్నారు, స్టీల్ ప్లాంట్లు అమ్మకాన్ని పెట్టారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు నడపలేనటువంటి మీరు గడిచినటువంటి 75 సంవత్సరాల్లో ఏ ప్రధాని కూడా ఇలాంటి చర్యలు చేపట్టలేదనేటువంటి దాని మీద మేము మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇక్కడ మీరు మోడీ గారు మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి? ఇక్కడ భారతదేశంలో 144 కోట్ల పేద ప్రజలకు తినడానికి తిండి లేదని చెప్తుంటే మీరు మాత్రం గుజరాత్కు చెందినటువంటి అదానీ గారికి, అంబానీ గారికి మీరు దోచిపెడతా ఉన్నారు. 20% పడిపోయినటువంటి మధ్యతరగతి వాళ్ళ ఆదాయం మరి 4,500 కోట్ల రూపాయలు అదానీ ఆస్తులు పెరిగాయి. ఎలా పెరిగాయి? ఎందుకు పెరిగాయి? కరోనా సమయంలో ప్రపంచం అంతా బ్యాన్లో ఉంటే మరి అదానీ గారి ఆస్తులు అమితంగా పెరిగిపోయాయి. దానికి కారణాలు ఎవరు? మీరు చేస్తున్నటువంటిది పేద ప్రజల నడ్డి విరిచేసి జిఎస్టీ పేరు మీద మొత్తం అప్పుల పాలు చేసి వారికి నడ్డి విరిచే కార్యక్రమం చేసేస్తూ ఉన్నారు. ఏమంటే జై శ్రీరామ్ అంటున్నారు. చేసిన పని చెప్పండి. త్రేతాయుగం నాటి శ్రీరామచంద్రుడిని మీరు ఉటక్కిస్తా ఉన్నారు. శ్రీరామచంద్రుడు పరిపాలించినటువంటి దాంట్లో నాలుగు పాదాలుగా ధర్మం నాలుగు పాదాల మీద నడిచి పేద ప్రజలందరూ సుభిక్షంగా మూడు పూటల తిండి తిని మంచిగా గౌరవంగా జీవించినటువంటి చరిత్ర కలిగినటువంటి చరిత్రలో ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? గడిచిన 75 సంవత్సరాల లోపల 55 లక్షల కోట్లు ప్రధానమంత్రులు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొస్తే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ 10 సంవత్సరాల్లో 1 కోటి 5 లక్షల అప్పు తీసుకొచ్చారు. ఈ అప్పును ఎలా తీరుస్తారనేది చెప్పకుండా ప్రైవేటు భాగస్వామిలో ఉన్నటువంటి వ్యక్తులకి మీరు ఆస్తులు అమ్మేసి అక్కడ నిరంతరం శ్రామికులు పనిచేసేటువంటి వారికి ఉద్యోగాలు లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారు అనేటువంటి దాని మీద ప్రజలు ఓటర్స్ అడగదలుచుకున్నారు. మీకు మూడవసారి పట్టం కడితే ఏం జరగబోతుంది అనేటువంటి దాంట్లో మీరు చెప్పకుండా జై శ్రీరామ్ అంటున్నారు. శ్రీరామ్ అందరి వాడు, శ్రీరాముడు అందరికీ కావలసినటువంటి వాడు. కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి పరిపాలన చేయాల్సినటువంటి మీరు చేయట్లేదు. ఇక్కడ కేసీఆర్ గారు ఏం చేశారు? మీకు ఏ టీం అయినటువంటి మీరు, బి టీం అయినటువంటి కేసీఆర్ గారు corruption king, Kaleshwaram corruption king ఎవరైనంటే కేసీఆర్ గారే ఉన్నారు. ఇవాళ అవినీతితోటి 10 సంవత్సరాలు మీకు సపోర్ట్ చేసి అడ్డగోలుగా సంపాదించుకునేటువంటి ఆస్తులతోటి ఇవాళ మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపియండి, ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఇక్కడ కేంద్ర మంత్రి అవుతారని చెప్పేసి మాటలు చెప్పడానికి విచ్చేస్తూ ఉన్నారు. బస్సు యాత్రల పేరు మీద అనేక డబ్బులు వెదజల్లి తిరుగుతున్నటువంటి కేసీఆర్ గారికి ఎక్కడి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు? మీరు ఎందుకు చేస్తున్నారు మీ కార్యక్రమాలు? మీరు చేసింది ఏం చేశారనే దాని మీద మీకు ప్రజలు మీకు తిరస్కరించినా కానీ మళ్ళీ మీరు ఏ మొహం పెట్టుకొని మీరు ఓట్లు అడగడానికి వస్తున్నారు? మీరు అదేవిధంగా మీ కేంద్ర మంత్రి అవుతారని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు అవుతారని చెప్పేసి మాటలు చెప్పడానికి విచ్చేస్తూ ఉన్నారు. బస్సు యాత్రల పేరు మీద అనేక డబ్బులు వెదజల్లి తిరుగుతున్నటువంటి కేసీఆర్ గారికి ఎక్కడి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు? మీరు ఎందుకు చేస్తున్నారు మీ కార్యక్రమాలు? మీరు చేసింది ఏం చేశారనే దాని మీద మీకు ప్రజలు మీకు తిరస్కరించినా కానీ మళ్ళీ మీరు ఏ మొహం పెట్టుకొని మీరు ఓట్లు అడగటానికి వస్తున్నారు? మీరు అదేవిధంగా మీ కేంద్ర మంత్రి అవుతారని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు 2 పర్యాయాలు గెలిచినటువంటి నామా నాగేశ్వరరావు గారు ఖమ్మం జిల్లాకి ఏం అభివృద్ధి చేశారు? ఎంతమంది పేదవాళ్ళకు ఆదుకున్నారు? ఏ పరిశ్రమలు తీసుకొచ్చారు? ఎన్ని ఉద్యోగాలు ఇప్పించారు? అది ఏం చెప్పట్లేదు. చెప్పకుండా మంత్రి అవుతారు కాబట్టి మాకు వేయండి అని చెప్పేసి కేసీఆర్ కానివ్వండి, ప్రధాని నరేంద్ర మోడీ గారు కానివ్వండి, దేశ స్వాతంత్రం కోసం మరియు భారతదేశానికి ప్రాణత్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి యొక్క కుటుంబాల నుంచి వచ్చేటువంటి ప్రియాంక గాంధీ గారిని కానీ రాహుల్ గాంధీ గారిని చూస్తే ఓర్వ లేకుండా యువరాజు అని చెప్పేసి సంబోధిస్తూ ఉన్నారు. గాంధీ కుటుంబాన్ని చీల్చేటువంటి పద్ధతి లోపల దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు, అసహ్యంగా మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యంలో ఓట్లు అడుగుతారు, అందరూ కూడా తిరుగుతారు, చేస్తారు. మీరు 10 సంవత్సరాలు పరిపాలించారు, మీ అభివృద్ధి కనబడటం లేదు, పేదవాడికి కనపడటం లేదు, ఆకలి కేకలతో ముందున్నాడు, ఉద్యోగాలు ఇవ్వటం లేదు, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు అన్నారు. ఇవాళ మా రాహుల్ గాంధీ గారు కాబోయేటువంటి 2024 లోపల కుల గణన చేపేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కుల గణన లోపల 90% ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఓసీలో కూడా వెనకబడినటువంటి వాళ్ళు ఉన్నారు ఆర్థికంగా. వారందరికీ కూడా 50% పైన రిజర్వేషన్స్ తోటి వాళ్ళకి ఒక్కొక్క ఉద్యోగస్తుడికి ట్రైనింగ్ ఇప్పించేసి నెలకి 8,500 చొప్పున సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఇచ్చేసి వారికి పర్మనెంట్ ఉద్యోగాలు సంవత్సరానికి 30 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేస్తే ఇవాళ జరిగినటువంటి ఒకటో విడత, రెండో విడత, రేపు జరగబోయేటువంటి మూడో విడత ఎన్నికల్లో కూడా అప్రతిహాతంగా ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రజలు, ఉద్యోగస్తులు, యువకులు అందరూ కూడా ముందుకు వస్తున్నటువంటి సంగతి మీరు మర్చిపోయి మీరు ఇష్టం వచ్చినట్టు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మీరు చేసిన అభివృద్ధి ప్రతి సంవత్సరాలకి చర్చా వేదికకు రండి, ఎలక్షన్స్లో అడగండి. కాంగ్రెస్ పార్టీ మా ఏఐసిసి అధ్యక్షులు ఉన్నారు మల్లికార్జున్ ఖర్గే గారు, వారు మీరు ఎదురుగా కూర్చొని మీరు 10 సంవత్సరాలు చేసింది ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేటువంటి దాని మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సిద్ధం లేరే, మీరు చేయలేనటువంటి పరిస్థితి. మీరు ఇక్కడ ఏం చేశారు? తెలంగాణకి ఏమి ఇవ్వలేదు. ఆంధ్రాకి ఏం చేశారు? ఏమి ఇవ్వలేదు. విభజన చట్టంలో ఇవ్వాల్సినటువంటి ఇవ్వకుండా ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టు ఇవాళ ఓటు అడగడానికి మీరు ఇచ్చేస్తూ ఉన్నారు. భారత్ పేరు మీద చేసినటువంటి అప్పులు ఏ విధంగా తీరుస్తారనే చెప్పే పరిస్థితి కనిపించడం లేదు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల పట్ల అమిత్ షా గారు తిరుగుతూ ఉన్నారు, పెద్ద పెద్ద కేంద్ర మంత్రులు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. బజార్లో మున్సిపాలిటీలో ఎన్నికలు జరిగినట్టు ఆ విధంగా తిరుగుతూ ఉన్నారు మీరు. కానీ మాకున్నటువంటి నిస్వార్థ సేవ తత్పరతతోటి కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల మార్పు మొదలైంది. ఆ మార్పు మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో పట్ల, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రారంభమవుతున్నది. దానికి అందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంటు సీట్లలో కూడా 17కి 17 సీట్లు రావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మీరు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు రెండో స్థానమా మూడో స్థానమా అని మీరు పోటీ పడుతూ ఉన్నారు. ఇక్కడ ఖమ్మం నియోజకవర్గం నుంచి రామ్ సహాయం రఘురామరెడ్డి గారు వారి యొక్క ఆస్తులు సురేందర్ రెడ్డి గారు ఎంపీగా 5 పర్యాయాలు పోటీ చేసి 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వారు వారి ఆస్తులు మొత్తం కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి హాస్టళ్లకు కానివ్వండి, మరి అదేవిధంగా పోలీస్ స్టేషన్లకు కానివ్వండి, అదేవిధంగా స్కూళ్ళకు కానివ్వండి, అదేవిధంగా రామ మందిరాలకు కానివ్వండి, అనేక స్థలాలు ఇచ్చారు. బస్ స్టాండ్లతో సహా ఇచ్చినటువంటి ఘనకీర్తి కలిగినటువంటి ఇవాళ వారి యొక్క ఆస్తులు కనుక రామ్ సహాయం సురేందర్ రెడ్డి గారు అబ్బాయి రఘురామరెడ్డి గారి ఆస్తులు కనుక లెక్కేస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు అవుతున్నాయి. కానీ వేల కోట్ల రూపాయలు ఇవాళ సమాజం కోసం పనిచేసేటువంటి మంచి అభ్యర్థి, 24 క్యారెట్ల బంగారం లాంటి అభ్యర్థి రఘురామరెడ్డి గారు ఇవాళ ఖమ్మం జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడతా ఉన్నారు. వారి మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ అదేవిధంగా భద్రాచలంలో పొరిక బలరాం నాయకు, ఒక లంబాడా జాతికి చెందినటువంటి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు, గతంలో సోషల్ జస్టిస్ మినిస్టర్గా పనిచేసి అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి మంచి వ్యక్తి ఉన్నటువంటి వాడు 2 సీట్లు కూడా గెలిచేటువంటి పరిస్థితిలో ఉంది. ఈ ఖమ్మం ఉమ్మడి జిల్లా లోపల గెలిచేటువంటి అభ్యర్థుల లోపల బలరాం నాయక్ గారిది ఖాయమైపోయింది మెజారిటీ, అదేవిధంగా రఘురామరెడ్డి గారిది ఖాయమైపోయింది. మీరు తేల్చుకోండి, ఇలా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రెండో స్థానం మూడో స్థానం అనేటువంటి మీరు ఆలోచించుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ యూపీఏ గవర్నమెంట్ లోపల ఆనాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు మైనార్టీకి చెందినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరి 2007 సంవత్సరం లోపల భారతదేశంలో ఉన్నటువంటి 1,58,00,000 రైతులకి 72,800 కోట్ల రూపాయలు ఒకే ఒకసారి ప్రపంచంలో కని విని ఎరగనటువంటి పరిస్థితుల్లో రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ మీరు రైతులకు ఎంఎస్పీ ఇవ్వరు, రైతులకు రుణమాఫీ చేయరు. ఇవాళ మా రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు 2024లో 50% ఉద్యోగాలు యువతకి, మహిళలకి, కార్మికులకి, కర్షకులకి మేమందరికీ ఇస్తాం, అదేవిధంగా రైతులకు మళ్ళీ రెండవసారి రుణమాఫీ చేస్తామని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాడు. అందుకే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అప్రతిహతగా విజయకేతనం ఎగరేయడం కోసం ముందున్నదని చెప్పేసి మేము తెలియపరుస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ యువకులు, యువతులు మరియు అదేవిధంగా శ్రామికులు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా ముక్త కంఠంతో ఒక్కసారి అవకాశం ఇవ్వాలి రాహుల్ గాంధీ గారికి ఇండియా కూటమి నుంచి ప్రధానమంత్రి కావాలని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇకనైనా కానీ మీ వాస్తవాలు చెప్పండి. మీ వాస్తవాలు చెప్పకుండా జై శ్రీరామ్ అని చెప్పేసి అంటున్నారు. కులాలకి మతాలకి అడ్డంకిగా ఉన్నదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పినకి కూడా మీరు ఓటర్లో ఓట్లు అడుక్కుంటూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు ఇస్తున్నారు. ఇది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోయింది ఈ పరిస్థితి, దీన్ని మీరు అరికట్టాలి. కాబట్టి మీరు అడగండి మీరు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు. మేము అడుగుతాం మేము చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు. 5 న్యాయమైన పద్ధతుల ద్వారా రాష్ట్రంలో అప్రతిహతంగా నడుస్తున్నది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా 5 అమలుతోటి మేము చేయబోతున్నాం ఈ కార్యక్రమాలు చెప్పేసి రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉనికి ఒక్కసారి.